అందరికీ నమస్కారం. శివసేన ఛానల్కి స్వాగతం. ఆ ఇంటి గేటు ముందు జెన్ ఆగటంతో ఆ కుటుంబ సభ్యులు పెద్దగా ఆశ్చర్యపోలేదు. పెద్దింటికి ఎవరో వచ్చారు అని అనుకున్నారు. కానీ యూనిఫామ్ వేసుకున్న డ్రైవర్ నేరుగా అవుట్ హౌస్ వద్దకు వచ్చి సూర్యం గారిల్లు ఇదేనా అని అడగటంతో అప్పుడు విస్మయంగా కారు వైపు చూశారు. ఎవరు అని అనుకుంటూ. లోయర్ మిడిల్ క్లాస్ స్థాయి, చిరు ఉద్యోగం, కంపెనీ మేనేజర్, ఉట్టినే ఉండమని అద్దె అక్కర్లేదని ఇచ్చిన అవుట్ హౌస్ అది. పెళ్లికి ఎదిగిన పిల్ల, గయ్యాళి భార్య, గయ్యాళి తల్లి. ఎప్పుడో తండ్రి వ్యసనాలకు కరిగిపోయిన ఆస్తి తగాదాలలో ఉండబట్టి మిగిలిపోయిన ఒక ఎకరం పొలం. అతి మంచితనం. సూర్యం జీవితంలో బలవంతంగా పెనవేసుకున్నవి, విడదీయలేనివి. డ్రైవర్ తలుపు తీయగా చిరునవ్వు ముఖంతో ఒక ఆమె దిగింది. చక్కటి శరీర సౌష్ఠవంతో కట్టుకున్నటువంటి బ్లూ కాశ్మీర్ సిల్కు చీరకి అందం వచ్చిందా అని అన్నట్లుగా మేని ఛాయతో దేవలోకంలో విహరిస్తూ ఒకసారి భూలోకం ఎలా ఉంటుందో అని కుతూహలంగా తొంగి చూసి పోబోయే దేవకన్యలా అనిపించింది అందరికీ. దగ్గరగా వచ్చాక తెలిసింది సూర్యానికి ఆమె జయ, లక్షాధికారుల పిల్ల. ఒకరోజు తనను వేధించి తను కాదంటే తనను పెళ్లి చేసుకోలేకపోయిన జయ. తన మనసులో ఉన్న రూపుకి ఈ రూపుకి కాలం తెచ్చిన మార్పులు, తెచ్చిపెట్టిన మార్పులలో ఒక ముఖ్యమైనదనే చెప్పుకోవచ్చు. అది వరకటి కంటే అధునాతనమైన అలంకరణ మరింత అందాన్ని తెచ్చిపెడుతుంది. మేకప్ వేసుకున్నట్లు కనిపించే సహజమైన అలంకరణ. చిరునవ్వుతో వస్తున్న జయను ఆదరంగా ఆహ్వానించాడు సూర్యం. పరిచయాలు పూర్తయ్యాక సూర్యం భార్య సునంద మాడుముఖంతో కాఫీ టిఫిన్ తీసుకొచ్చింది. తన భర్తకు అంత అందమైన డబ్బున్న పిల్ల భార్య కాబోయే పిల్ల, అదృష్టవశాత్తు తన భర్త దురదృష్టవశాత్తు తప్పిపోయిన పిల్ల. పెళ్ళేమిటి, దాదాపుగా నలభై ఏళ్ళు దాటాయేమో, అయినా అంత అందంగా ఎలా ఉందో. మెడలో, చెవులకు, చేతు చేతులకు ఉన్న ఆభరణాలు కదులుతూ ఉంటే అవి మెరిసిపోతూ ఉన్నాయి. జయ తీయగా మాట్లాడుతుంది. అదో పెద్ద అనుభూతిలా ఉంది. అక్కడే కూర్చుని చూస్తున్న సూర్యం కూతురు ఎవరు అని అంది. నుదుటున చెయ్యి ఆనించి కళ్లకు పైన అడ్డం పెట్టుకుని చూస్తుంది సూర్యం తల్లి. ఎలా తెలిసింది నీ అడ్రస్ అని అడగకు, నాకు ఉత్తరాలు రాయని వాడివి, నీకెందుకు చెప్పాలి అని అంది. అవును పాప, నీ పేరేమిటి? అక్కడే ఉన్న సూర్యం కూతురుతో నవ్వుతూ అంటుంది జయలక్ష్మి.
జయలక్ష్మి అని పేరు చెప్పి ఆస్తులు అంతస్తులుంటేనే మనుషులు ఆదరిస్తారు అనే భ్రమ పసితనం వీడని జయ ప్రవర్తనకు మాటలకు ఆశ్చర్యపడుతూనే జవాబిచ్చింది. నీ పెళ్లికి బహుమానంగా చేతిలో ప్యాకెట్ విప్పి సన్నటి జరి అంచు ఉన్న పాలమేగడ రంగు ఎర్రంచు పట్టుచీర, జాకెట్ గుడ్డ ఆ పిల్ల చేతిలో పెట్టింది. ఇప్పుడెందుకు? సూర్యం మొహమాట పడ్డాడు. సునందకి అప్పుడే అర్థమైంది, జయలక్ష్మి అనే పేరు పెట్టాలి పిల్లకి అని భర్త ఎందుకు పట్టుపట్టాడో అని. మీ వారేం చేస్తారు? ఎంతమంది పిల్లలు? సూర్యం అడగబోతున్నాడు. ఎదురుగుండా భూతంలా నేనుంటే నా గురించి అడగవా? వాళ్ల సంగతెందుకు? జయ నవ్వుతూ అంది. జయ తండ్రికి తన నిశ్చయం స్పష్టంగా చెప్పటంతో వేరే సంబంధాలు చూడటం, సెటిల్ అవ్వచ్చు అనుకోవటం తనకు తెలుసు. ఆ తర్వాత ఉద్యోగం రావటంతో దూరంగా వెళ్ళిపోయాడు. ఆ వేళ జయతో శాశ్వతంగా తెగతెంపులు చేసుకోవాలన్నప్పుడు తన మనసు హఠం చేసింది. అప్పుడే వెళ్ళి జయ ముఖాన్ని చేతుల్లోకి తీసుకుని ఈ పెళ్లి నాకిష్టమే అని చెప్పాలనిపించింది. వర్తమానం కంటే మనుషుల్ని హడలు కొట్టేది భవిష్యత్తు. ఎప్పుడు ఏం జరుగుతుందో తెలియాలి. భవిష్యత్తు కోసం మనిషి చాలా చాలా పోగొట్టుకుంటాడు అని అనిపించింది సూర్యానికి. ఆ భవిష్యత్తు కోసం తను జయని పోగొట్టుకున్నాడు. నిన్నే సూర్యం. ఉలిక్కిపడి జయ దిశగా చూశాడు సూర్యం. ఏంటి మీ పెళ్లికి నన్ను పిలవలేదు? నీకేం శిక్ష వెయ్యాలో చెప్పు. అధరాలపై నవ్వు ఆమె ముఖాన్ని అంతటినీ వెలుగుమయం చేస్తుంది. వెలిసిపోయినట్లుగా ఉన్న ఇంట్లో కట్టుడు చేరుతో ఉన్న సునందకి ఆమె ఎదురుగా కూర్చొని మాట్లాడాలంటే ఎంత అసహనంగా ఉందో. అంతకు రెట్టింపు అభిమానంగా బన్నీ కూడా లేకుండా సూర్య మాట్లాడుతూ ఉన్నాడు. ఆవిడ ఎప్పుడు వెళుతుందా అని ముళ్ల మీద కూర్చున్నట్లుగా ఎదురు చూడసాగింది సునంద. గట్టిగా గంట కూడా అవ్వలేదు. వెళతాను సూర్యం, ఇలాగే బుద్ధి పుడితే వచ్చి చూసి వెళతాను. మా ఇంటికి రమ్మని మాత్రం అనను. ఎందుకో తెలుసా? జయ ఒక క్షణం సునంద వైపు చూసింది. చెప్పన్లే, నువ్వు ఉడుక్కుంటావు. జలతరంగిణి మోగించినట్లుగా కిలకిలా నవ్వింది. జయ వెళుతుంటే గమనించింది సునంద. ఆమె చెప్పులు వేసుకోవటానికి గుమ్మం దగ్గర ఆగకుండానే సూర్యంతో ఏదో మాట్లాడుతూ కారు వైపు వెళ్ళింది. అయితే ఆ చెప్పులు విడవలేదా? ఆ? ఎంత పొగరు! డబ్బుంటే మాత్రం, కారులో వస్తే మాత్రం. సునందకి వళ్ళు మండిపోయింది. సూర్యం, బజార్ దాకా అలా వస్తావా?
ఉన్నట్లుగా అడిగింది జయ. ఒక్క నిమిషం అని అంటూ వెనుతిరిగి ఇంట్లోకి వచ్చి లాల్చీ పైజమా వేసుకుని వచ్చాడు. నీ వేషం అప్పటికీ ఇప్పటికీ ఒకటే అని నవ్వింది జయ. ముత్యాల చక్కటి షేపుగల పెదవుల మధ్య తళుక్కుమన్నాయి. దూరాన గుమ్మంలో నుంచి చూస్తున్న సునంద, ఈవిడ మాటిమాటికి నవ్వాలా? పళ్ళు ఎంత అందంగా ఉన్నాయో! లిప్స్టిక్ వేసుకున్న అందమైన పెదవుల వైపు అందరినీ ఆకర్షించేందుకు అదో ఎత్తు అని అనుకుంటూ తన ఎత్తు పళ్ళు కనిపించకుండా బలవంతాన పెదవులు మూసుకుంది సునంద. కారులో వాళ్ళిద్దరూ వెళుతుంటే ఆమె కళ్ళల్లో ఈర్ష్య వాళ్ళనే వెంటాడుతూ ఉంది. చూపు అందినంత మేర అలాగే చూస్తూ ఉండిపోయింది. ఎంత బాగుందో కదా ఈ చీర, పాము కుసుంలా పరీక్షిస్తున్న సూర్యం కూతురు తల్లిని తలెత్తి చూసింది. లే, అలా మైమర్చిపోతున్నావేమిటి ఆ చీర చూస్తూ అని అంటుంది సునంద. ఎన్నెన్నో చెప్పాలని ఇద్దరికీ ఉంది. మనసు నిండిపోయినప్పుడు భావానికి భాష రాక కొట్టుకునే క్షణాలను ఆ నిశ్శబ్దం ఇద్దరి మధ్య ఎంతో సంభాషణ జరిగినా దానికన్నా ఎక్కువ ప్రాముఖ్యం వహిస్తుంది. ఇన్నాళ్ల తర్వాత కలుసుకున్నా సరే ఇద్దరికీ మధ్య ఉన్న దూరం వాళ్ళని పెద్దగా బాధిస్తున్నట్లుగా లేదు. ఒకరి పట్ల ఒకరికున్న ఆరాధనకు కాలాన్ని కూడా చెరిపేయగల శక్తి ఉంది. పది నిమిషాలు కూడా పూర్తి కాలేదు. బజారు రానే వచ్చింది. కారాపు సతీష్ అని అంది డ్రైవర్తో. సూర్యం జయ కళ్ళల్లోకి చూశాడు. సూర్యం, అది నీటి పొర లేక నీలి కళ్ళల్లో తళుకా? కనుచీకట్లో చిన్న వెలుగులో కనిపించలేదతనికి. సరిగ్గా బ్యాగ్లో నుంచి ఒక కవర్ తీసి, ఇక ఇంటికి వెళ్ళాక విప్పుతావు కదూ అని అంటూ చేతిలో ఉంచింది. ఆ మాటలు ఆమె గుండె లోతుల్లో నుంచి వస్తున్నట్లుగా ఆమె కళ్ళల్లో అతడి పట్ల అభిమానం, నమ్మకం భరించటానికి సూర్యం చాలా శక్తిని కూడగట్టుకోవలసి వచ్చింది. కవర్ తీసుకొని లాల్చీ జేబులో పెట్టుకున్నాడు. డోరు తెరిచి కిందకి దిగి, కనీసం ఫోన్ నెంబరు చెప్పు, ఇదివరకులా నేను ఉత్తరాలు రాయలేదనుకోకు. పాప పెళ్లికి శుభలేఖ వేస్తే అది తిరిగి వచ్చింది. ఇందాక ఉత్తరాలు రాయలేదు అని అంటూ నిందవేసిన జయ అనుమానం దూరం చేస్తూ అన్నాడు. జ్ఞాపకం పెట్టుకో అయితే four two zero four two జీరోతో. కాగితం ఒకటి తీసి రాయబోయి ఆగాడు. సందేహంగా చార్బీస్ అంటూ కాలేజీలో తనకి నిక్నేమ్ పెట్టింది జయ. అదే నెంబర్ విడగొట్టి సీరియస్గా చెబితే జయ వైపు తలెత్తి చూశాడు. జయ కళ్ళల్లో పెదవుల్లో నవ్వు మెరుస్తుంది. నవ్వాడు సూర్యం. హాస్యం కాదు కదా జయ, నేను మీ ఇంటికి రానులే, ఎప్పుడైనా ఫోన్ చేయొచ్చు కదా. ఇందాక తనన్న మాటలు తిరిగి తననే అంటున్నాడు అని గ్రహించి నవ్వుకుంటూ, నేనుండేది అసలు ఈ ఊళ్ళో కాదు కదా అని అంది తలను దించుకుంటూ.
వస్తాను సూర్యం, మర్చిపోకు. చూస్తూ ఉండగానే జయ ముఖం మబ్బుల్లో కమ్మిన చందమామలా వాడిపోయినట్లుగా అనిపించింది. చిన్నగా చెయ్యి ఊపుతుంటే కారు ముందుకు సాగిపోయింది. ఏంటి మర్చిపోకూడదా? తను చెప్పిన మాటలనా తననా? ఏదైనా మరుపనేది ఈ విషయంలో కాలంతో పోటీ పడలేక ఓడిపోయింది అని అనుకున్నాడు. ఇంటివైపుగా అడుగులు వేస్తూ ఇంటికొచ్చేసరికి ఫెనాయిల్ వేసి ముందు గదంతా కడుగుతుంది సునంద. ఆ ఏముంది, డబ్బుందన్న పొగరు. ఆ మహారాణి జోడుతోనే ఇంట్లోకొచ్చేసింది. మనకు డబ్బు లేకపోతే ఏంటట, శుచి శుభ్రతలు ఉన్నాయి కదా. ఇంతకీ అయ్యాయా సాగనంపటాలు వీడ్కోలివ్వటాలు? తీగ లాగాలని ప్రయత్నిస్తున్న సునంద మాటలు వినిపించుకోకుండా లోపలి గదిలో కవర్ విప్పి చూశాడు. ఇరవై వేల రూపాయలు, అన్నీ ఐదు వందల రూపాయల నోట్లే. ఆ నోట్లలో ఒక తెల్ల కాగితం మీద సూర్యం, దయచేసి కాదనకు, పాప పెళ్లి కోసం ఈ చిరుకానుకను స్వీకరించు అని దానిలో రాసి ఉంది. ఏంటది, ప్రేమలేఖ? వెనకే వచ్చిన భార్య గొంతు హేళనగా ఉంది. సునంద, నన్నెలా కూడా బతకనివ్వవా? తీక్షణమైన సూర్యం గొంతు వింటూ బతకనివ్వందెవరు? ఎవరు ఎవర్ని? ఆవిడ్నే చేసుకోకుండా మధ్య నా గొంతెందుకు కోశారు? పెద్ద సంబంధం వచ్చింది కాదనుకున్నాం అని మీ అమ్మంటే ఏంటో అనుకున్నాను. ఇంత గ్రంథం సాగుతుందని నాకు మాత్రం తెలుసా? కూతురు ముందు గదిలోనే ఉంది. ఆ మాటలు వినిపిస్తుందన్న ధ్యాస లేకుండా గొనుగుతున్న భార్యను పట్టించుకోలేదు సూర్యం. ఆమెకు సూర్యం సంగతి బాగా తెలుసు. నింద వేయటం ఎప్పట్నుంచో అలవాటు చేసుకుంది అన్ని విషయాలలో. ఎందుకో జయ తనకిచ్చిన డబ్బు ఇబ్బందిగా అనిపించలేదు. అది అవసరం పెట్టిన ఆశ కాదు, ఆమె అభిమానం అని అనుకున్నాడు. ఆమె మాట ఇదివరకులా కొట్టి పారేయాలి అని అనిపించటం లేదు. ఇరవై ఏళ్ల క్రితంలాగా ఇప్పటి మానసిక స్థితి నిబ్బరం అప్పుడెందుకు లేవు? అనుభవమా లేక వీలుపడని పరిస్థితులా? జీవితం ఎంత చిత్రమైనదో కదా. కావాల్సింది కోరుకునే సమయంలో పరిస్థితులకు తప్పనిసరి తలవంచటం, అవే పరిస్థితులు బలహీనమై మనిషి బలవంతుడైనప్పుడు కావాల్సింది ఎంతో దూరంలో వదిలేసి కాలంతో ప్రయాణించటం. సునంద స్థానంలో జయ, అది సాధ్యపడదు. జయది సున్నితమైన మనసు, జీవితమంటే ఆపేక్ష ఆమెకు. తను ఆమె జీవితం నాశనం చేయలేదు. ఆమె మనసారా నవ్వే శక్తిని పోగొట్టుకోనివ్వలేదు. ఆ తృప్తి చాలతనికి. ఆవిడ వెళ్ళి చాలాసేపైంది, ఇక భోజనానికి లేస్తారా? విసుగు గొంతుతో అంది సునంద. సూర్యం తల తిప్పి చూశాడు. జేబులో ఉన్న కవర్ బీరువాలో దాచి వచ్చాడు. జెన్ ఫైవ్ స్టార్ హోటల్ ముందు ఆగింది. అప్పటికే రమణి, ఆమె భర్త పార్క్ చేసి వచ్చి సామాన్లు రెడీగా ఉంచారు.
జయను చూస్తూనే రమణి, ఇక గంటలో వెళ్ళిపోవాలి మనం, నువ్వు రెడీగా ఉన్నావు కదూ అని అడిగింది. సర్దుకోవాల్సింది ఆమె మనసు అనే సంగతి రమణికి తెలుసు. రమణి జయ కాలేజ్ మేట్స్ కనుక సూర్యం కూడా తనకి తెలుసు. అనుకోకుండా తన భర్త ఫ్రెండ్ కూతురు పెళ్లిలో కలిశాడు సూర్యం. వాళ్ళమ్మాయి పెళ్లి సంగతి అడిగావా? ఆ, రెండు నెలల్లో చేద్దామనుకుంటున్నారు అని అన్నాడు సూర్యం. ముభావంగా ఉండటం చూసి రమణి వేరే ప్రశ్నలు వెయ్యలేదు. ఒక ఏడాదిలో సూర్యం జీవితంలో చాలా మార్పులు వచ్చాయి. తల్లి హఠాత్తుగా జబ్బు చేసి మరణించింది. జయలక్ష్మికి పెళ్ళై దూరంగా హాయిగానే ఉంది. సునంద సాధింపులు మాత్రం బాగా ఎక్కువయ్యాయి. అందరిళ్లలో అన్ని హంగులు ఉన్నాయి, మన ఇంట్లో మాత్రం ఏముంది అని గొణుగుతూనే ఉండేది. సూర్యం ఆఫీస్ పని మీద మద్రాసు వచ్చాడు. అక్కడ ఆఫీస్ కింద ఫ్లోర్లో చిన్నప్పటి మిత్రుడు రవీంద్ర కలిశాడు. అతడు ఆఫీస్ పని మీదే వచ్చాడు. ఇద్దరూ కలిసి భోజనం చేస్తున్నారు. ఆ రాత్రి జయ ప్రస్తావన వచ్చింది. జయని పెళ్లి చేసుకోకుండా తప్పు చేశావు సూర్యం అని రవీంద్ర అన్నాడు. లేదు రవి, జయకు నేను అన్యాయం చేయలేదు. ఆమె హాయిగా జీవిస్తుంది, నాకంతే చాలు. హాయిగానా? అయితే నీకు అసలు విషయం తెలియదా? ఆశ్చర్యంగా అడిగాడు రవీంద్ర. జయ తండ్రి వ్యాపారంలో బాగా నష్టపోయాడు. ఆయన ఆత్మహత్య చేసుకున్నాడు. అదెప్పుడో తెలుసా? జయకు పెళ్లి సంబంధం కుదిరి పెళ్లి చేసుకోబోయేటప్పుడు జరిగింది. అప్పుడు వాళ్ళు వెళ్ళిపోయారు. మొదట్నుంచి తనకి పెళ్లి వద్దని ఆమె చెబుతూనే ఉంది. దురదృష్టం తన్నుకొచ్చింది. ఎవరో దూరపు బంధువులు సినీ ఫీల్డ్లో చిన్న పని చేస్తుంటే వాళ్ళ సహాయంతో ఇక్కడికి వచ్చింది. సినిమాలలో డూప్గా నటించేది. ఒకసారి ఎప్పుడో ప్రమాదకరమైన సీన్ చేస్తుంటే ఆమె కాలు విరిగిపోయిందట. సరిగా డబ్బివ్వలేదు అని అందరూ అనుకున్నారు. ఆర్టిఫిషియల్ పరికరం అమర్చుకుందట. ఎవరో దయతలిచి క్లినికల్ ఉద్యోగం ఇచ్చారట. ఇప్పుడు అదే చేస్తుంది. అంత డబ్బులో పుట్టి పెరిగి అంత దరిద్రం అనుభవించటం నిజంగా శాపంరా సూర్యం. ఇది తలచుకుంటే నువ్వానాడు ఆ పిల్లని పెళ్లి చేసుకుని ఉంటే ఎంత బాగుండేదో అంటున్న రవీంద్ర ఆగిపోయాడు. సూర్యం తేరుకోవటానికి కాస్త టైం పట్టింది. అన్నం తినలేక చెయ్యి కడిగేసుకున్నాడు. జయ అడ్రస్ ఉందా నీ దగ్గర? నా భార్యకు తెలుసు అనుకుంటాను. ఆమె చెప్పింది ఈ వివరాలన్నీ. తనకి జయ ఫ్రెండే కదా. జయకి ఫ్రెండ్ సర్కిల్ ఆ రోజుల్లో డబ్బున్నప్పుడు చాలా పెద్దది కదా. నీకు కావాలంటే సంపాదించి ఉత్తరం రాస్తాను అని అన్నాడు. ఆ తర్వాత అరగంట జయ గురించి, సినీ ఫీల్డ్ గురించి చెప్పుకుపోయాడు రవీంద్ర.
జయ అసలు పెళ్ళే చేసుకోలేదు. సూర్యం మనసులో రాళ్ల ఆభరణాలతో కారులో దిగిన జయరూపం మెదులుతుంది. ఆమెచ్చిన చిరు కానుక ఎంత బరువైందో అర్థమైంది. సునంద జయ పొగరుబోతుతనాన్ని వర్ణిస్తూ ఉంటే జోళ్లతోటి ఇంట్లోకి ఎందుకొచ్చిందో అర్థమైంది. మా ఇంటికి నిన్ను ఆహ్వానించను అని అంటూ అల్లరిలో నిజాన్ని ఎలా దాచిందో అర్థమైంది. ఆ వేళ జయ పుట్టినరోజు. స్నేహితురాలు రమణి ఇంట్లో గడిపి తీరాలి అని రమణి కోరిక. సూర్యం సంగతులు తెలిసాయా? ఉత్తరం రాశావా జయ అని రమణి అడిగింది. ప్లేట్లో స్వీటు హాటు సర్ది జయ కంచం దగ్గరగా పెట్టింది. ఆ వేళ తర్వాత ఉత్తరం రాయలేదు రమణి. కొన్ని బంధాలు ఎంత దూరంగా ఉంటే అంత బాగుంటాయి. మీ అన్నగారి కారులో వెళ్ళి నేను ఆగటం చూసి అందరూ అలాగే చూస్తూ ఉండిపోయారు. నావే అనుకుని వారు నమ్మేశారు. Thank you రమణి. ఆ వేషం లేకపోతే సూర్యానికి ఆ డబ్బు ఇవ్వలేకపోయేదాన్ని. వాళ్ళమ్మాయి పెళ్లికి కాస్త సహాయం అవుతుందని ఆ డబ్బిచ్చాను అని అంటూ ఆగిపోయింది జయ. ఈ డబ్బే కదూ తనని సూర్యాన్ని విడదీసింది. సినిమాల్లో నవలలు ఇలాంటి కథలు బాగుంటాయి జయ. నిజానికి వాస్తవికతకు వాటిలో చోటు లేదు. నువ్వు అమాయకురాలివి, నీకు ఏమీ తెలియదు. కాలం బలమైంది జయ. అసలు దానికి ఎదురు నిలిచిన వారేరి? నువ్వు దానికి బలి కావటం నాకిష్టం లేదు. నీకిప్పుడు నచ్చకపోవచ్చు. నేను మంచి పని చేస్తున్నాను అని నా నమ్మకం. నువ్వు అలాగే అనుకుంటున్నావని నా విశ్వాసం. ఊరికి వెళ్ళబోతూ సూర్యం అన్నమాటలు ఇప్పటికీ తన గుండెల్లో మారుమోగుతున్నాయి. ఓ జయ! రమణి పిలుపుకు ఇటువైపు చూసింది. ఏంటి ఆలోచిస్తూ ఉండిపోయావు? తిను అని అంది. స్పూన్తో నెమ్మదిగా తింటుంది జయ. ఆమె కళ్ళల్లో నీటి పొర, అడ్డంగా మసకగా. రమణి ఆ విషయాన్ని గమనించలేదు. ఆ వేళ నువ్వీ వస్తువులు కావాలి అని అడుగుతుంటే ఎంతో ఆశ్చర్యపోయాను. నేనిచ్చే డబ్బు నీకిష్టం లేదు. చేమలా కష్టపడి కూడపెట్టిన డబ్బంతా ఎలా ఇచ్చేశావు జయ? సూర్యమంటే నీకెంత అభిమానం. అతడు పిరికివాడు కాబట్టే నిన్ను పెళ్లి చేసుకోకుండా ఏవో కబుర్లు చెప్పి పారిపోయాడు అని రమణి అంది. లేదు రమణి, సూర్యాన్ని నువ్వు అర్థం చేసుకోలేదు. అతడు ప్రాక్టికల్ మనిషి. నువ్వలా అనకు. అది సరేలే, నీకు ఏ విధంగానైనా సరే ఉపయోగపడితే నా జన్మ ధన్యమైందనుకుంటాను. ఇక మొండి పట్టుదల మాని నువ్వు నా దగ్గరికి రా. లంకంత ఇల్లు, నాకు మాత్రం ఎవరున్నారని? నా భర్త పిల్లలు బాగా డబ్బు మనుషులు. డబ్బు తప్ప ప్రపంచంలో మనిషి పొందగలిగేది ఎన్నో ఉన్నాయని నమ్మని వాళ్ళు రమ్మనడిగింది రమణి.
ఆ పిలుపులో ఎంత మార్ధవం! స్నేహితురాలు తన పట్ల చూపిస్తున్న శ్రద్ధకి, కృతజ్ఞతకి తొణికిసలాడుతుంది. నేను నేనుగా నా మనసులో సూర్యం తోడుగా జీవించే ఈ బతుకు చాలా అపురూపమైనది. ఆ పైన నీ స్నేహం, నాకు ఇంకేం కావాలి చెప్పు అని అంది జయ. ఆ వేళ అక్కడే గడిపి ఆ మర్నాడు తన గదికి వెళ్ళింది. జయ, నిన్న నీ పేరున రిజిస్టర్ లెటర్ వచ్చింది, సంతకం పెట్టి నేను తీసుకున్నానమ్మా అంటూ ఇంటిగల్లావిడ ఒక కవరిచ్చింది. అది యాభై వేల రూపాయల డిమాండ్ డ్రాఫ్ట్. ఒక నటుడు అజ్ఞాతంగా డూప్గా నటించి నష్టపోయే వారికి కానుకగా ఇస్తాడు. ఈసారి వాళ్ళల్లో జయ కూడా ఉంది. జయ వెంటనే ఆ సంతోషవార్త పంచుకోవాలని వెంటనే రమణి ఇంటికి బయలుదేరి వెళ్ళింది. గుడ్ న్యూస్ అంటూ జయ చెప్పింది. ఆ మాట విని రమణి జయ చెయ్యిని చేతుల్లోకి తీసుకుంది. ఆప్యాయంగా, నువ్వీ కానుకకి అసలైన అర్హురాలివి జయ, ఎన్నాళ్లకు నీ కోరిక తీరుతుందేమో. అరడజను కుట్టు మిషన్లు కొని కొంతమందికి ఉపాధి కలిగించటము, ఒక బోటిక్ తెరవాలని నీ కోరిక కదూ. ఇంతకీ ఆ బోటిక్ పేరేమిటో తెలుసా? జయ కళ్ళల్లో ఒక్కసారిగా వెయ్యి విద్యుత్తులతలు మెరిసినట్లుగా అయింది. చూస్తున్న రమణికి తెలుసు తల్లి, ఆ మహానుభావుడు, అదే ఆ సూర్యం గారి పేరు అవునా? నవ్వుతూ తలూపింది జయ. ఎన్నిసార్లు అడిగినా మాట్లాడరేం? ఎకరం లక్షకు పైగా పలికే భూమి ఇంకో యాభై వేలైనా రావాలి కదా. అసలు ఆ డబ్బేది? సునంద తారాస్థాయిలో అరుస్తుంది. యాభై వేల రూపాయల సొమ్ము ఎక్కడ తగిలేశారు? తగాదాలు తీరి పొలమమ్మగా వచ్చిన డబ్బుతో టీవీ, ఫ్రిడ్జు, రెండు జతల గాజులు, ఒక నెక్లెస్ చేయించుకుంది సునంద. సునంద, ఆ పొలం తగాదాలో వస్తుందని మనం అనుకున్నామా? రాలేదనుకో, ప్లీజ్ మర్చిపో, మనకి అన్నానికి లోటు లేదు కదా నెమ్మదిగా అంటున్నాడు సూర్యం. నిజాన్ని విని తట్టుకునేంత విశాల హృదయం ఆమెకు లేదు కనుక. స్వచ్ఛమైన స్నేహం అంగీకరించలేని ఇరుకు మనస్తత్వం ఆమెది. అందుచేత ఆ యాభై వేల రూపాయలు ఏమైపోయాయో ఆమెకు చెప్పటం వృధా అని ఆమెకు చెప్పడు సూర్యం. అంతే, అలాగే అనుకోవాలి, నా కర్మింతే. జీవితంలో ఓ సరదా, ఓ ముచ్చట లేవు. ఆ ఇంట్లో ఏ గోడను కదిలించినా మిగతా సునంద చెప్పే మాటలను చెప్పేయగలవు. ఈ కథ ఇంతటితో సమాప్తం. కథ పేరు కానుక, రచన అరుణ నిష్టల గారు. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయటం, సబ్స్క్రైబ్ చేయటం, షేర్ చేయటం మర్చిపోవద్దు. రేపు సరికొత్త కథతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు బాయ్ అండి.